शुक्रिया। अहमद तुम्हारा हाथ बेटा आबरा नहीं सवाल देव आबरार के देव जामा मस्जिद प्रेसिडेंट के।
అమీర్ ఖాదర్ బాషా, రాష్ట్ర మైనార్టీ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఎమ్మిగనూరులో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, మా ఈ ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది ఎస్సీ బీసీ మైనార్టీ పార్టీ. కానీ చంద్రబాబు నాయుడు పార్టీ ఏంటంటే, Chandrababu Naidu S C S C B C B C మైనార్టీని ఎప్పుడు తన పార్టీ అని చెప్పి చెప్పడు. ముఖ్యంగా చెప్పండి, ఏనాడైనా చంద్రబాబు నాయుడు అన్నారా మీరు మన Telugu Desam party B C S C S C minority party అని? కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మాట్లాడినా నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పే నాయకుడు ఎవరంటే ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పి చెప్తున్నాను. ముఖ్యంగా రావడానికి కారణం ఏమంటే, ఇంక ఎలక్షన్ దగ్గర దగ్గర ఆరు రోజులు ఉంది. ఇక్కడ దగ్గర మైనార్టీస్ చాలా మంది ఉన్నారు. నేను మైనార్టీ ప్రెసిడెంట్గా ఇక్కడ మైనార్టీస్ కోసం వచ్చాను నేను ఇక్కడ. ముఖ్యంగా ఒక మాట చెప్పండి, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పి అమిత్ షా అంటారు అక్కడ హైదరాబాద్లో. అలాగే కిషన్ రెడ్డి గారు కూడా ఇదే మాట అంటారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని. అలాగే మన చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే, మొన్న వచ్చి కదిరిలో అంటాడు, నెల్లూరులో అంటాడు, లేదు లేదు నేను ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీను అంటాడు. సరే, మొన్న పీయూష్ గోయల్ అని అతను మన ఆయన కూడా సెంట్రల్ మినిస్టరే, విజయవాడలో మీటింగ్ పెట్టడం జరిగింది. పీయూష్ గోయల్ గోయల్ ప్లస్ చంద్రబాబు నాయుడు పక్క పక్కన కూర్చొని ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఆ ప్రెస్ మీట్లో పీయూష్ గోయల్ అడిగారు, మీ బీజేపీ యొక్క మా సిద్ధాంతం ఏమి, మీ యొక్క ఎన్డీఏ ఎజెండా ఏమంటే మేము నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామంటున్నాడు. చంద్రబాబు నాయుడు పక్కన కూర్చొని కనీసం ఉలికినావా, కనీసం చెప్పినావా, లేదు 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 మా దాంట్లో ఇది లేదని అక్కడ ఉలకడు పలకడు. మళ్ళీ పక్కన వచ్చి ఏమంటాడంటే నేను ముస్లిం రిజర్వేషన్ సపోర్ట్ ఇస్తానంటాడు. చంద్రబాబు నాయుడు ఒక్క విషయం మీకు చెప్తున్నాను, నువ్వు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి కొన్ని కనీసం బీజేపీ లీడర్ల ముందన్నా ఆ మాట అనగలవా? నేను వచ్చి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీనని చెప్పి అనగలవా అంటే నువ్వు అనే దమ్ము నీకు లేదని చెప్పి చెప్తున్నాను. కాబట్టి మైనార్టీ సోదరులారా ఒకసారి ఆలోచించండి ఈ ఊసరు వెళ్ళి మాటలు అని చెప్పి చెప్తున్నాను. మళ్ళీ మనం ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో మైనార్టీస్ సంక్షేమానికి ఎక్కువ ఖర్చు పెట్టింది నేనే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఖర్చు పెట్టలేదు అంటాడు. ఒక మాట ఏంటంటే మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ సెంట్రల్లో అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో కలిసి ఉన్నింది, సెంట్రల్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళతో కలిసి ఉన్నారు, ఇద్దరు పోటీ చేసుకున్నారు కలుసుకొని, ఇద్దరు మంత్రులు అక్కడ, అక్కడ వచ్చి ఇద్దరు మంత్రులు ఇక్కడ, హాయిగా ప్రశాంతంగా జీవితం గడుపుకున్నారు నాలుగున్నర సంవత్సరాలు. నాలుగున్నర సంవత్సరాలు వేలాది కోట్ల రూపాయలు తరలించుకొచ్చారు. మాకు స్పెషల్ స్టేటస్ వద్దు, మాకు స్పెషల్ ప్యాకేజ్ కావాలని ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంకా స్పెషల్ ప్యాకేజ్ అంటే ఏదో బీజేపీ వాళ్ళు సరే వీళ్ళు స్పెషల్ స్టేటస్ అడగరు అని చెప్పి బాగా ఇష్టం వచ్చిన డబ్బులు ఇచ్చారు టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత. ఆ డబ్బులని ఏమైనాయి? సరే, ఆ డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బుల్లో మైనార్టీ సంక్షేమానికి ఖర్చు పెట్టింది ఎంత అంటే రెండు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాడు ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు.
అదే మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు కరోనా పెట్టుకొని, రెండు సంవత్సరాలు కరోనా అయిన తర్వాత మొత్తం చూసుకుంటే అప్రాక్సిమేట్గా మూడు సంవత్సరాలే ఆయన పాలన చేసింది. ఆ మూడు సంవత్సరాలు చూస్తే డైరెక్ట్ గా చూస్తే దేవుని దయ వల్ల ఆయన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇప్పుడు ఆయన ఏదో అదే పనిగా ముస్లిం ఏరియాలో పోయి కనీసం ఒక పది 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 పర్సెంట్ ఓటు రాదని చూస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి మైనార్టీలు చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు సపోర్ట్ చేసేవాడిని ప్రజలు క్షమించరు. ఈసారి ముస్లిం మైనార్టీస్ ముస్లిమ్సే కాకుండా ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీ అందరూ అల్హమ్దులిల్లా జగన్ గారు వెంబడి ఉంటారు. ఈసారి జగన్ జగన్ గారిని సీఎం చేసుకుంటారని మీకంతా తెలుపుకుంటూ, ముఖ్యంగా మీరందరూ ఆల్ ముస్లిం మన ఎమ్మిగనూరులో అల్హమ్దులిల్లా దగ్గర దగ్గర నలభై వేల నుంచి యాభై మంది మైనార్టీస్ ఉన్నారు. మీరు డెఫినెట్ గా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన క్యాండిడేట్ నేను ఎమ్మెల్యేగా, అంటే మన బుట్టా బుట్టా రేణుకమ్మని ఎమ్మెల్యేగా, అలాగే ఎంపీని వచ్చి మన Ramayya గారిని, బివై రామయ్య గారిని ఎంపీగా గెలిపించుకోమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ శుక్రియా, జజాకల్లా.
Vijayabhai Ramaiah.
అల్లాహ్. మీ పేరు?